హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Seethamma గారి మనవరాలు శైలు వెంకట్ వ్లాగ్స్. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే రోజుదనమాట. మార్నింగ్ ముగ్గు ఇలా శంకల ముగ్గు అయితే వేసుకున్నాను. పదకొండు చుక్కలు ఆరు వచ్చేంత వరకు మధ్య చుక్క అనమాట. ఎవరికన్నా రాకపోతే ట్రై చేయండి. సో ఇదైతే కలర్స్ అది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మేమైతే శంకల ముగ్గు అనే అంటాం, మీరేమంటారో కూడా చెప్పండి. సో ఇలా అయితే పెట్టుకున్నాక ఈరోజు వీడియో ఏంటంటే, మేము సాటర్డే రోజు ఇంకా ఈయనకి సెలవు కాబట్టి మేమైతే టెంపుల్కి ఏదో ఒక టెంపుల్కి కానీ ఎక్కడికన్నా వెళ్తాము. అలాగా అలాగే ఇంకా వాడపల్లి కానీ ఏదన్నా వెళ్ళే వాళ్ళం కాబట్టి ఈరోజు అయితే ఇంక వాడపల్లి వెళ్ళలేదు. ఇక్కడే మాకు రాజమండ్రిలో దగ్గరలో ఉన్న చెంగల్నాడు చెంగల్నాయుడు అన్న ఊరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి తర్వాత అలాగే అన్నయ్య సంక్రాంతికి నాకు ఇచ్చే ఏంటది ఒక వస్తువు అయితే తీసుకుందామని అయితే వెళ్తున్నాం అనమాట ఈరోజు షాపింగ్కి. అన్నయ్య పూర్తిగా అయితే అన్నయ్య ఇస్తున్నాడు. ఇది ఏంటి అన్నది అయితే చూస్తూ ఉండండి, మీకు ఫుల్గా వీడియో చూస్తేనే అర్థమవుతుంది అనమాట. అంటే ఇంట్లోకి ఒకటి బాగా ఇబ్బందిగా ఉంది, అదైతే తీసుకుందామని అనుకుని వెళ్ళి ఒకటి తీసుకుందామని వెళ్ళి ఇంకొకటి అయితే తీసుకున్నాం అనమాట. అది ఏంటన్నది చూపిస్తాను, చూస్తుండండి. అయితే ముందుగా ముగ్గు అయిపోయిన తర్వాత ఈయన వెళ్ళి స్నానం అది ఈ లోపలనే చేసేసారు. వచ్చిన తర్వాత అయితే దండం పెట్టేసుకున్నారు. వాళ్ళు మార్నింగ్ చేసుకుంటున్నారు కదా, నేను ఈవినింగ్ పెట్టుకుంటున్నాను. సో అదనమాట. ఇంకా ఇంటి దగ్గర దండం పెట్టేసుకున్న తర్వాత గుడికి అయితే వచ్చేసాము. ఇది మాకు రాజమండ్రిలో ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. అంటే ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అలాగలో వెళ్ళిపోతాము. చాలా దగ్గరగా ఉంటుంది మాకు ఈ టెంపుల్ అయితే. గుడి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఫేమస్ అవుతుంది ఈ మధ్యనే. నాకు చీర కట్టుకొని వెళ్ళాలని నాకు ఉంటుంది, కానీ మాకు బండి సరిపోదు కదా, అందుకని డ్రెస్ వేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. చిన్న చిన్న టెంపుల్ ఓన్లీ టెన్ మినిట్స్లో వెళ్ళి వచ్చేసేవి అయితే ఓకే, కానీ మరీ దూరం అయితే మాత్రం ఇంకా డ్రెస్ వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అందుకని నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా ఇంకా డ్రెస్ వేసుకుంటాను, ఎందుకంటే మన నలుగురికి మళ్ళీ బండి సరిపోదు కదా, అందుకని అనమాట. ఇంకైతే ఇంక టెంపుల్కి వచ్చేసాము. ఇది బయట అనమాట.
ఇంకా అయితే అమ్మవారు చూడండి ఎంత ముద్దుగా భలే ఉన్నారు, అసలు భలే రెడీ చేస్తారు ఇక్కడ. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా, చాలా ప్రశాంతంగా పొలాల మధ్యలో ఉంటుంది అనమాట. ఇప్పుడైతే హౌసెస్ అవి ఎక్కువైనాయి కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ అయితే, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చుట్టుపక్కలంతా ఇంకా హౌస్ అవి ఎక్కువైనాయి, బాగా కట్టుకుంటున్నారు. మేము ఇంతకుముందు వచ్చేటప్పుడు అయితే వన్ ఇయర్ బ్యాక్ అలాగైతే హౌసెస్ అయితే ఇక్కడ ఏమీ ఉండేవి కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్నట్టుగా ఉండేవి కానీ అంతగా అయితే ఏమీ ఉండేవి కాదు. ఇప్పుడైతే బాగా డెవలప్ అయిపోయింది ఏరియా అంతా కూడా. అక్కడ చెరువులు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈసారి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా సరే వీడియో చిన్నది తీస్తాను. ఇంకా దర్శనం అది అయిపోయిన తర్వాత ఇంకా కూర్చున్నాము గుళ్ళో, కాసేపు కూర్చోవాలి కదా, కూర్చొని ఇంకా అక్కడ భోజనం అయితే చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసామన్నమాట. ఇంకా ఇప్పుడు జనం తక్కువ, ఎందుకంటే మేము చాలా లేట్గా వచ్చాం, ట్వెల్వ్ అయిపోయిందనమాట మేము వచ్చేసరికి. లేదంటే ఇంకా ముందు వచ్చి ఉంటే కనుక ఇంకా జనం ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు. ఇంకా భోజనాలకైతే ఇక్కడ పెడతారనమాట. చాలా బాగుంటాయి ఇక్కడ కూడా ప్రసాదం అనేది. లేడీస్ సపరేట్గా, బాయ్స్ అటువైపు లేడీస్, ఇటువైపు బాయ్స్ అనమాట. ఇంకో క్యాలెండర్ కూడా ఇచ్చారు అక్కడ. ఇంకా క్యాలెండర్ అది తీసుకొని వచ్చేసాము. ఇంక ఇది ఇది తీసుకుందామని అయితే అనుకున్నాము. అమ్మో చాలా రేట్లు ఉన్నాయి నిజంగానే. కాకపోతే అన్నయ్యే కొనాలన్న ఉద్దేశంతో ఉన్నాను కాబట్టి అదైతే ఇంకా అన్నయ్య ఇచ్చే బడ్జెట్లో ఇప్పుడు మనకి రాదు, అది కూడా అంత బడ్జెట్ ఎందుకు వేస్ట్ అని అనిపించింది క్వాలిటీ లేనప్పుడు. ఇంకా ఇక్కడ షోరూమ్స్లోకి అది వచ్చాము, ఇంకా బయట అది చూసాము చాలానే. ఇంకా మార్నింగ్ నుంచి అలా తిరుగుతూనే ఉన్నాము. అదే టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన కాడి నుంచి అలాగా చూసుకుంటూనే ఉన్నాము. కానీ ఇంకేమనిపించిందంటే ఇంక పాతదే మేము రిపేర్ చేయించుకుందాం బాగా కొత్త దానిలాగా అని అనిపించింది. ఒక చోటుకి వెళ్తే అక్కడే చేస్తున్నారని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా డ్రెస్సింగ్ టేబుల్ పాతదైతే పోయిందనమాట. అయితే సరే ఇంకా అన్నయ్య గుర్తుగా ఇంకా ఇదైతే తీసుకుందాము, మా అన్నయ్య కొన్నాడు అన్నట్టు. అంటే మా అన్నయ్య అయితే ఎప్పుడు కూడా పండగకి డబ్బులు ఇచ్చేస్తాడు, ఈసారి అలా కాదు అన్నయ్య కొన్నాడు అన్నట్టుగా ఎప్పుడు వాడేస్తాం కానీ ఈసారి అలా కాదు అని చెప్పేసి నేనైతే ఇంకా వస్తువు అయితే తీసుకుంటున్నాను అనమాట. అది ఏంటి అన్నది మీకు అయితే లాస్ట్లో చూపిస్తాను. అంటే ఆల్రెడీ చెప్పేసాను అనుకో. డ్రెస్సింగ్ టేబుల్ అయితే తీసుకుందాము అని. ఆ వస్తువులన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ అయిపోతున్నాయి అన్నమాట చిరాగ్గానే. అందుకని చెప్పేసి డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఒకటి ఉండాలి ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే, ఎందుకంటే అవన్నిటికి ఒక కబోర్డ్ అనేది ఉండాలి కాబట్టి. సో మేమైతే తీసుకుందామని అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఇది ఇక్కడ మంచాలు అవి చూసారు కదా ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి. పందిరి మంచం చూసారా స్టార్టింగ్లోనే ఎంత బాగుందో నిజంగానే. చాలా రేట్లు కూడా అలాగే ఉన్నాయన్నమాట. టేక్ వుడ్ అనమాట.
ఇంకైతే మేము ఇక్కడ చూసాం కానీ ఇక్కడ కూడా చాలా రేట్ అనే అనిపిస్తుంది. దానికి అది వుడ్ కూడా కాదు ఆ డ్రెస్సింగ్ టేబుల్స్, దానికి అంత పెట్టడం అవసరం అనిపించింది. ఇక్కడ నుంచి కూడా మేము ఇంకా వెళ్ళిపోయాము. నెక్స్ట్ దీని ఎదురుగానే ఇంకో షాప్లో చూసామన్నమాట. అక్కడైతే మాకు చూపిస్తాను ఇప్పుడు. అదైతే మాకు ఓకే, దాని మీద ఒక థౌజండ్ రూపీస్ ఎక్కువ పెడితే మాకు ఇది ఇంత మంచి క్వాలిటీ, అది కూడా వుడ్లో వస్తుంది కదా అని ఇదే తీసుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. బాయ్ అండి. ఇంతకీ మా అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందో చెప్పండి ప్లీజ్.